మొన్న జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న 2.0 ఉంటుంది, ఎవరు కూడా బాధపడకండి, గతంలో జరిగిన తప్పుల్ని రివ్యూ చేసుకొని ఫ్యూచర్లో తప్పులు జరగకుండా చూసుకుంటాం, ఇది నా బాధ్యత, నా రెస్పాన్సిబిలిటీ, కార్యకర్తల్ని కాపాడుకునే బాధ్యత. ఇక్కడ నుంచి జగనన్న 2.0లో ఏ విధంగా ఉంటుందో కూడా మీరందరూ కూడా చూస్తారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా జగన్ 2.0ని ఇంప్లిమెంట్ చేస్తున్నాడు అనేసి కూడా చెప్పుకోవచ్చు. చాలా ఘోరమైన ఓటమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో. యాక్చువల్గా అటువంటి ఘోరమైన ఓటమి బాధ నుంచి ఇంత తొందరగా కోలుకొని ప్రజల మధ్యకి వస్తాడు జగన్మోహన్ రెడ్డి అనేసి ఎవరు కూడా ఊహించలేరు. ఆయన రావడానికి కారణం కూడా కూటమి నాయకులే, కూటమి ప్రభుత్వమే. రావడం కూడా నార్మల్గా రాలే, ఓటమి బాధ నుంచి పుంజుకొని అతి త్వరలోనే ప్రజల మధ్యలో కూడా రావడం కూడా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అలా రావడం చాలామందికి అసలు సాధ్యపడదు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఇంత త్వరగా రావడం అంటే అసలు వండర్ఫుల్, ఇంకా చాలా గొప్ప గొప్ప విషయం అది చెప్పాలంటే. జగన్మోహన్ రెడ్డి గారు 2.0 ఉత్సాహం ఉల్లాసం చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ ఆశ్చర్యపోతుంది. లిక్కర్ స్కామ్ మీద కూటమి సర్కార్ వేసినటువంటి సిఐడి అదేవిధంగా సిట్లకు కూడా భయపడలేదు. కేసులు అరెస్టుల గురించి అసలు పట్టించుకోవడమే మానేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పాడు, కేసులు పెడతారు కామన్, జైల్లో కూడా పెడతారు, బెయిల్ కూడా రాకుండా చేస్తారు, 3 నెలలు జైల్లో కూడా పెడతారు, తర్వాత ఏమవుతుంది, తర్వాత ఎలాగైనా సరే బయట రావాల్సిందే కదా, తర్వాత రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తామని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. కేసులకి అరెస్టులకి ఎవరు కూడా భయపడడంలే, జగన్మోహన్ రెడ్డి గారు అసలు భయపడడంలే, కేడర్కి ధైర్యాన్ని నింపుతున్నాడు. అదేవిధంగా పార్టీని వదిలి వెళ్తున్న వాళ్ళకంతా కూడా టాటా చెప్తున్నాడు, పార్టీ వెళ్తున్న వారికి టాటా చెప్తున్నాడు, వస్తున్న వాళ్ళకి సాలువాలతో స్వాగతం కూడా పలుకుతున్నాడు. పార్టీ నేతలు కార్యకర్తలతో వరుసగా సమావేశాలు నిర్వహిస్తున్నాడు. అదేవిధంగా పనితీరు మీద క్లాసులు పీకకుండా సరదాగా జోకులు వేసుకుంటూ మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కూడా చూసుంటారు, జగన్మోహన్ రెడ్డి గారు గత మీడియాలో మాట్లాడినటువంటి మాటలు చూస్తే చంద్రబాబు నాయుడు గారి మీద ఏ విధంగా సెటరికల్గా మాట్లాడాడో కూడా మనం చూసాం. రాష్ట్రంలో మళ్ళీ అధికారంలోకి మనమే వస్తామని చెప్పేసి ధైర్యం చెప్తున్నాడు. ప్రత్యర్థుల భరతం కూడా పడతామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో ధైర్యాన్ని నింపే ప్రయత్నం కూడా చేస్తున్నాడు. ప్రెస్ మీట్లు పెట్టి మరీ ముఖ్యంగా తెలుగు మీడియాతో చాలా బాగా ముచ్చటిస్తున్నాడు. స్వయంగా వెళ్ళి బాధితులను పరామర్శిస్తున్నాడు. మరోవైపు పార్టీ కార్యకర్తల ఇళ్లలో పెళ్లిళ్ళ ఫంక్షన్ కూడా వెళ్తున్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి 2.0 అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇవి ఓన్లీ ట్రయల్ వర్షన్ మాత్రమే, ఇంకా ముందు ముందు ఉంది ముసల పండుగ. అంతేకాదు, 2014 నుంచి 2019 మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు 1.0 ప్రతిపక్ష నేతకు అదేవిధంగా 2.0 మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం చాలా ఉందని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా భావిస్తున్నారు. గత ఏడాది మీరందరూ కూడా చూసే ఉంటారు ఏ విధంగా ఓడిపోయారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ ఎన్నికల్లో ఎదురైనటువంటి అనూహ్య ఫలితాలతో జగన్మోహన్ రెడ్డి గారు చాలా డీలా పడ్డారని, ఆ బాధ నుంచి ఇంత త్వరగా కోలుకుంటారని చెప్పేసి ఎవరు కూడా ఊహించి ఉండరు. ఈవెన్ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆ పార్టీలో ఉండే సీనియర్ నాయకులు కూడా ఊహించి ఉండరు. ఎందుకంటే 151 స్థానాల నుంచి 11 సీట్లకు పడిపోయిన ఆ ఘోర పరాజయం నుంచి త్వరగా కోలుకున్నారని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అంటున్నారు. సీఎం జగన్ బిజీగా ఉన్న సమయంలో నేతలు కార్యకర్తలకు తగిన సమయం కేటాయించలేకపోయారని చెప్పేసి ఆ లోటు ఇప్పుడు భర్తీ చేస్తున్నారని చెప్పేసి సంబరపడిపోతున్నారు కార్యకర్తలు, నాయకులంతా కూడా. పార్టీ నుంచి పెద్ద పెద్ద లీడర్స్ బయటకు పోతున్నారు. బయటికి వెళ్ళినా don't care అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నేను నాయకులు నమ్ముకోలేదు, ప్రజల్ని నమ్ముకున్నా, పైన దేవుణ్ణి నమ్ముకున్నా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. కూటమి ప్రభుత్వం అరెస్టులు, హెచ్చరికలు కూడా ఇస్తున్నారు. ఆ హెచ్చరికలు కూడా లొంగకపోగా ఇప్పటికే 16 నెలలు జైల్లో ఉండి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని చూసే ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోండి. మహా అంటే ఇంకో 3 నెలలు జైల్లో వేస్తారు, దానికి మించి వేసేదే ఉండదు. ఏమైతుంది 3 నెలలు బయటకు రామంతే కదా. తర్వాత వచ్చిన తర్వాత రెట్టించిన ఉత్సాహంతో పనిచేయాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు భారీ భారీ డైలాగులతో కేడర్లో ఉత్సాహాన్ని నింపే ప్రయత్నం కూడా చేశాడు. కానీ వండర్ఫుల్గా చేశాడు. అదేవిధంగా మన విజయసాయి రెడ్డి గారు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నాడు. ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఆ రాజీనామాతో ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా కొత్త నేతను కూడా వెతుకున్నారంట. కొత్త నేత కూడా ఉత్తరాంధ్ర జిల్లాల యొక్క అధ్యక్షుడిగా ఎవరిని ఎన్నుకోబోతున్నారంట. దానికోసం కూడా కసరత్తు కూడా నడుస్తున్నాయంట. ఒక ఫైర్ బ్రాండ్ నేతను అక్కడ ఇన్ఛార్జిగా నియమించబోతున్నట్లు కూడా తెలుస్తుంది. ఆ ఫైర్ బ్రాండ్ నేత ఎవరనేది వేచి చూడాలి మరి.